హాయ్ అండి. మేము కుంభమేళాకి వచ్చామని చెప్పాను కదా! ఈ కుంభమేళా జరిగినప్పుడు ఏంటంటే, ఇట్లా గంగా, యమున, సరస్వతి నదులు కలిస్తేనే త్రివేణి సంగమం అంటారు. అక్కడే కుంభమేళా కూడా జరుగుద్ది. మేము కుంభమేళా అన్నీ చూసుకొని, స్నానాలు కూడా చేసేసి మూడు సార్లు స్నానం చేయాలని చెప్తే, మూడు సార్లు కూడా స్నానం చేసేసాం. అయితే ఇక్కడి నుంచి ఏంటంటే, మనకి కాశ్మీర్ నుంచి అట్లా మంచు కరుక్కుంటా వచ్చి గంగమ్మ తల్లి అక్కడ పుట్టింది కదా! ఆ పుట్టిన ప్రదేశం నుంచి ఇట్లా వస్తదనమాట. ఇదే సరస్వతి, యమున నదిలో కలుస్తుంది గంగమ్మ. అలాగే ఇక్కడికి కూడా వచ్చి స్నానం చేద్దామని స్నానం అయితే అయిపోయింది. ఇది చూడండి, నైట్ అయింది కదా! అటేపు ఒడ్డు వాళ్ళు అటు చేస్తారు. ఇటేపు వాళ్ళు ఇటు చేస్తారనమాట. చూడండి, అదొచ్చి బ్రిడ్జి, ట్రైన్ వెళ్తుంది. ఇప్పటివరకు రెండు ట్రైన్ వెళ్ళినాయి కానీ మేము వంట చేస్తున్నాం అని చెప్పాను కదా! అందుకని ఈ వీడియో తీయలేకపోయాను. ఆ పైన అనేది బ్రిడ్జి పైన ఉంది కదా! దాని మీద నుంచి ట్రైన్ వెళ్తుంది. అదే కింద ఉందో చూడండి, దాని మీద నుంచి మన బైకులు కానీ బళ్ళు, బస్సులు ఏమైనా వెళ్తాయి అన్నమాట. రెండు విధాలుగా ఉంది. అవి ఆడవాళ్ళుగా స్నానం చేస్తే బట్టలు మార్చుకుంటాకి రూమ్స్ ఇవి. అవి వచ్చి అక్కడ గురువుగారి ప్రవచనాలు అవి జరుగుతున్నాయి. అది వచ్చి చిన్న గుడి లెక్క ఉంది. అది మా కారు. అక్కడే మేము వంట చేసుకున్నాం. ఆ వీడియో కూడా మీకు పెడతాను. చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు కదా! మనమైతే నైట్ టైం అసలు చలిలో పోసుకోం. అలాంటిది ఇంత కటికి చలిలో కూడా గంగానది అంటే బాగా చలిగా ఉంది. అంత చల్లనీటిలో కూడా అసలు ఏం ఎంజాయ్గా స్నానాలు చేశారంటే వాళ్ళు. స్నానాలు చేసి ఇప్పుడు వాళ్ళ మమ్మీ బట్టలు వేస్తుంది అనమాట, అందుకు తిరుగుతున్నారు. ఇంకా అక్కడ ఇద్దరు దంపతులు కూడా గంగమ్మకి హారతిచ్చి స్నానం చేయడానికి రెడీ అవుతున్నారు. చూడండి ఎంత బాగుంది కదా! ఇలాంటి చల్లని వేళ గంగమ్మ పక్కనే ఇట్లా భోజనం వండుకొని చేస్తామని అస్సలు ఊహించలేదు. మా ట్రిప్ అయితే మామూలుగా లేదు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా వీడియో కావాలనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.